Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో జోర్దార్ షో అనే షోకు యాంకర్ గా వ్యవహరించిన బిగ్ బాస్ బ్యూటీ జోర్దార్ సుజాత. అయితే ఈ షోతో మంచి పేరు రావడంతో జోర్దార్ సుజాతగా పేరు సంపాదించుకున్నారు. ఇక అలాగే బిగ్ బాస్ సీజన్ 4లోనూ కూడా పాల్గొని మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అలాగే ఎంతో మంది తెలుగు అభిమానులను సంపాదించుకున్నారు జోర్దార్ సుజాత. ఇక ఈ క్రేజ్ తోనే జబర్దస్త్ లోకి కూడా అడుగుపెట్టి బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఇక ఈ షోలో ఓ కమెడియన్ గా కొనసాగుతున్న రాకింగ్ రాకేష్ ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ప్రస్తుతం జోర్దార్ సుజాత గర్భవతి అని తెలుస్తుంది. తాజాగా సీమంత వేడుక కూడా ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఈ వేడుకలో గెటప్ శ్రీను భార్య కంగ్రాచులేషన్ తెలుపుతూ సీమంతం ఫోటో కూడా షేర్ చేసిన విషయం తెలిసిందే. అయితే తాజాగా జోర్దార్ సుజాత బేబీ బంప్ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఇది చూసిన అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.